Hi friends, welcome back to my channel Lakshmi village vlog అండి. అందరూ మన ఛానల్ని ఎంతోమంది సబ్స్క్రైబ్ చేసుకోలేదు. ప్లీజ్ అండి, అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరిని ఆదరిస్తున్నట్లే నన్ను కూడా ఆదరియండి. మంచి మంచి వీడియోస్తో అయితే మేము ముందుకు వస్తాను. ఇక్కడైతే అక్క వాళ్ళది గృహప్రవేశం అండి నైట్, అందుకని చెప్పి నైట్ వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఇలా చిన్న చిన్నగా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను, చూసేయండి. అలా నైట్ ఇంకా ముగ్గు వేసి శుభ్రంగా ఇంటి ముందు కడిగేసి ముగ్గు అయితే పెట్టాము, నేను మా అత్త కూతురు. అలా చిన్న క్లిప్ అయితే అది యాడ్ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ అత్తయ్య కుడుములు చేస్తుందండి. మా సైడ్ అయితే ఇవి ఖచ్చితంగా ఉండాలి ఇళ్ళలోకి వెళ్ళేటప్పుడు. అంటే వీటి ఆవిరి అనేది ఇళ్ళల్లో మూల మూల చూపియాలి, గది గదిలో మూల మూల చూపియాలి. అందుకని చెప్పి అయితే అమ్మ అత్తయ్య అయితే అవి తయారు చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి అక్క అయితే తులసి కోట కొత్తది కొనుక్కొచ్చి అమ్మ తులసి చెట్టు నాటేసి శుభ్రంగా బొట్లు పసుపు పూసి బొట్లు అయితే పెడుతుంది. వీళ్ళ సైడ్ అయితే వీళ్ళు ఇళ్ళలోకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా తులసి కోటను కూడా తీసుకెళ్ళాలంట. ఇంకా అలా అయితే రెడీ చేసింది. రెడీ చేసిన తర్వాత ఇంకా మేము కూడా రెడీ అయ్యి ఇంకా పంతులు గారు వచ్చారు. పంతులు గారు వచ్చిన తర్వాత ఇంక ఇలా కొన్ని కొన్ని మేము అన్నీ చూసి పెట్టాము. కొన్ని కొన్ని మిస్ అయినవి ఉంటాయి కదా, అవి ఇవి అని చెప్పి అలా అయితే పంతులు గారు మాకు చెప్పారు. వాళ్ళు చెప్పినవి అన్నీ మేము ప్రిపరేషన్ చేసి పెట్టాము. ఇంకా అక్క అప్పుడు దేవుడు ముందు అంటే మనం తీసుకెళ్తాం కదా దేవుడి పటాలు, వాటికి ముందు అయితే దీపాలు పెట్టలేదు. అయ్యగారు అయితే చెప్పారు ఇలా దీపాలు పెట్టాలి, వాటికి బొట్లు పెట్టి అలా దీపాలు అయితే పెట్టాలి అన్నది. మనం ఉండే ఇంట్లో కూడా దీపం పెట్టుకొని దేవుడి దగ్గర దీపం పెట్టి ఒక తాంబూలం పెట్టి ఆ గుమ్మడి పండునైతే మా బావ నెత్తిన పెట్టుకోవాలి అని చెప్పాడు. నిజంగా పంతులు గారు అయితే చాలా మంచోడండి, మనకి తెలియని అన్నీ చెప్తున్నారు. కొంతమంది పంతులు ఉంటారు కదా, ఏదో చేసేద్దాంలే వెళ్దాంలే అది ఇది అని చెప్పి. ఈ పంతులు గారు అయితే మా ఊరు కూడా కాదండి, వేరే ఊరు నుంచి అయితే మేము తీసుకొచ్చుకున్నాము. ఇక్కడ పంతులు గారు మాకైతే దొరకలేదు. ఒకవేళ దొరికినా ఆ టైంలో ఎక్కువ బడ్జెట్ అయితే అడిగారు. ఇంక అందుకని చెప్పి మాకు తెలిసిన అయ్యగారు ఉంటే మేమైతే ఊరు నుంచి అయితే పిలిపించుకొని తీసుకొచ్చుకున్నాము. ఇద్దరైతే వచ్చారు అయ్యగారులు. ఇంకా అయితే మనం ఇళ్ళల్లోకి వెళ్ళేటప్పుడు ఫస్ట్ మనకంటే ముందు గోమాతను అయితే తీసుకెళ్ళాలి కదా, అలా గోమాతను అయితే తీసుకొచ్చాము. దానికి కూడా మంచిగా కడిగి పసుపు పూసి బొట్లు పెట్టి మంచిగా వడి బియ్యం అవి ఇవి కట్టి అయితే ముందే ఉంచాము. ఇంక ఇక్కడైతే అయ్యగారు ఆగండి, ఆ మూత్రం పోస్తుంది కదా, అవి పోసిన తర్వాత తీసుకెళ్దురు కానీ అని చెప్పి అయితే నిలబెట్టాడు. ఇంక నిలబెట్టి నవధాన్యాలు ఉంటాయి కదా, ఆ నవధాన్యాలు అయితే మన పాత ఇప్పుడు మనం రెంట్కుంటున్న ఇంట్లో నుంచి కొత్త ఇంట్లో వాటికి చల్లుకుంటూ అయితే వస్తారు. ఇంకా అలా అయ్యగారు అయితే చల్లారు. అవి మ్యాక్సిమం అయితే మనమే చల్లుతాము, కానీ అయ్యగారే చల్లారు. మాకు మంచి తెలిసిన అయ్యగారు అని చెప్పాను కదా, అందుకని చెప్పి తనే చల్లాడు. ఇంక ఇక్కడైతే ఫస్ట్ మా అక్క బావ అయితే ఇద్దరు నించుంటే అయ్యగారు దిష్టి తీస్తాడు. ఇంక దిష్టి తీసి మన కొబ్బరికాయ మీద అయితే కర్పూర బిళ్ళ పెట్టి దిష్టి తీస్తారు. నిజంగా అయ్యగారు అయితే చాలా మంచోడండి.
ఆ విషయంలో అయితే నేను ఖచ్చితంగా అయ్యగారిని మెచ్చుకుంటాను. ఈ పనులు ఎవ్వరు చేయరు. మన ఇప్పుడు ఇంట్లో మన పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చేస్తారంట. ఇలా దిష్టి తీయటం, అలా పగలగొట్టడం వాళ్ళు చేయాలంట. కానీ ఇక్కడైతే అయ్యగారే చేశారు ఆ పని. ఏం కదలే మేము చేస్తాంలే అది ఇది అని చెప్పాడు. ఇంకా చిన్న అయ్యగారు అయితే అటు ఇటు ఇప్పుడు మనం ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ప్రతి మూలన నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయ సగం కోసి పసుపు కుంకుమ అవి పెట్టయితే పెట్టేస్తారు. ఇంకెక్కడైతే పెట్టేశారు. ఇలా అయితే మేము ఫస్ట్ ఇంట్లోకి పోగానే ఒక సైడ్కి వెళ్ళమన్నాడు. ఎందుకంటే మనకంటే ముందు గోమాత వెళ్ళింది కదా, ఆ గోమాత అయితే గది గదిలో తిప్పేశారు. ఇంకా అది చివరికి బయటికి రావడానికి మేమందరం ఉన్నాం కదా, అందుకని చూసి అది అదిరిపోతుందని చెప్పి మీ అందరూ ఒక పక్కకి వెళ్ళండి, గోమాత వస్తుంది బయటకు అని చెప్పాడు. మేము పక్కకి వెళ్ళిన తర్వాత గోమాత అయితే బయటకు వచ్చింది. ఇంక ఇక్కడ అక్క వాళ్ళైతే గృహప్రవేశానికి ఇంకా అయ్యగారు చిన్న చిన్న అదే ఆ గుమ్మడికాయ నెత్తిన పెట్టాడు కదా, ఆ గుమ్మడికాయలు లోపల సున్నము ఏమేమో వేసి అందులో వాటర్ వేసి కొన్ని చిల్లర డబ్బులు అవి వేసి ఇంకా ఆ గుమ్మడి పండు మీద కర్పూర బిళ్ళ పెట్టి దిష్టి తీపిస్తున్నాడు. అలా దిష్టి తీపిచ్చి దాన్ని గట్టిగా పగలగొట్టి చేపించాడు. నేనైతే ఎప్పుడూ దగ్గరగా ఇలా గృహప్రవేశం ఇలా చేస్తారు ఇలా చేస్తారని నేను ఎప్పుడైతే చూడలేదండి. అంటే మనం ఎవ్వరికి వెళ్ళింది లేదు. ఇంక ఇక్కడైతే మా సొంత అక్క కదా, ఇంకా నైట్ 2 డేస్ ముందే వెళ్ళాము. ఇంకా 2 డేస్ ముందే వెళ్ళి ఏది ఎలా ఉండిద్ది, ఏది ఎలా చేయాలి అవన్నీ అయితే చూశాను. నిజంగా చాలా నాకు మంచిగా అనిపించింది అవన్నీ చూసి చేస్తుంటే. ఎప్పుడు చేయలేదు కదా. ఇంక ఇక్కడైతే ఆ గుమ్మడి పండుని కూడా మేస్త్రి పగలగొడతాడంట. ఇప్పుడు ఇల్లులు కట్టే మేస్త్రి అయితే పగలగొడతాడంట. అలా పగలగొట్టి దాంట్లో ఏమో వేసారని చెప్పా కదా, అవి రెడ్ కలర్లో ఉన్నాయి. అవనేది మన అరచేతికి అట్లా అద్దుకొని అటు ఇటు అచ్చులు వేయాలంట. అవైతే మేస్త్రి వేయాలంట. అదే ఇక్కడ చెప్తున్నాడు, మీ మేస్త్రి ఎవరు ఇక్కడ, మీ మేస్త్రి చేయాలి ఈ పనులన్నీ, మీ మేస్త్రి చేసే పనులన్నీ నేను చేస్తున్నాను అని. ఇంక సరేలే అయ్యగారు మరి మీరేగా మాకుంది అది ఇది అని చెప్పి మేము అక్క అయితే చెప్పేసింది. ఇంకా అలా అయిపోయిన తర్వాత ఇంకా ఫస్ట్ నవధాన్యాలు అయితే ఇంట్లో చల్లించారు. బావ చేత అక్క చేత చల్లించి వాళ్ళనైతే ఇద్దరిని ముందు కుడికాలు పెట్టి ఇంట్లోకి అయితే వెళ్ళమన్నాడు. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే వాళ్ళు ఎన్ని సంవత్సరాల కలనండి అది, ఇన్ని రోజులకి వాళ్ళ కళ అనేది నెరవేరింది. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. అదే చెప్పా కదా, అత్త అమ్మ కలిసి కుడుములు చేశారు అని. ఆ కుడుముల్ని మన ఇంట్లో గదిలో మూల మూలన ఒక్కొక్క అదే గది గదికి ఒక్కొక్కటి పెట్టి ఆ ఇంట్లో మూల మూలన ఒక కొబ్బరికాయ కొట్టి అయ్యగారు ఆ కొబ్బరికాయ మీద కర్పూర బిళ్ళ అవన్నీ వేసి మూల మూల అయితే పెట్టేశాడు.
ఇంక ఇక్కడైతే నేనైతే రెడీ అయ్యి అలా చిన్న క్లిప్ అయితే తీశాను. ఇంక ఇక్కడ అయిపోయింది కదా, అయిపోయి అక్క వాళ్ళు గది గది తిరుగుతుంటే ఇక్కడైతే ట్రాన్స్జెండర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే వచ్చి డబ్బులు అయితే అడుగుతున్నారు. నిజంగా వాళ్ళకి ఎలా తెలిసిందో ఏమోనండి, అలా మేము ఇంట్లో అడుగు పెట్టామో లేదో అలా వచ్చేసారు. ఇక్కడ అయ్యగారు అంటున్నారు, ఇక్కడ ఇంకా ఏం కాలేదు, మీరు వెళ్ళి బయట కూర్చోండి, ఇక్కడ అయిపోయిన తర్వాత మేమే పిలుస్తాము అది ఇది అని చెప్తున్నాడు. లేదు మాకు మీతో ఏం పని లేదు, ఇంటి యజమానిని వచ్చి మాకు డబ్బులు ఇచ్చేయమను, మేము వెళ్ళిపోతాము అది ఇది అని చెప్పి వాళ్ళైతే అడుగుతున్నారు. పర్లేదు అడిగితే పర్లేదండి, కానీ మన పరిస్థితి కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి కదా. ఇంకెక్కడైతే మా అత్త అలా చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తుంది, తీసింది. అత్త కొంచెం వాళ్ళని తీయి అని చెప్తే అలా అయితే వీడియో తీసింది. వాళ్ళు అంటున్నారు హాయ్ ఫ్రెండ్స్ అది ఇది అని చెప్పి అయితే. ఇంక ఇక్కడ అన్నను కూడా తీస్తుంటే అన్న నన్నేం తీయకు వాళ్ళనే తీయ అది ఇది అని చెప్పి అయితే కొంచెం ఫన్నీగా అయితే చేశారు. ఇక్కడైతే పొద్దున్నే అండి, పొద్దున్నే హోమం పూజ అయితే పెట్టుకున్నారు. నిజంగా ఆ రోజు మరి ఎందుకో ఏమో కానీ అక్క ఫేస్లో అయితే నవ్వులేదు. మరి అది ఎందుకో ఏమో తెలీదు. బహుశా వాళ్ళ ఇంట్లో వాళ్ళ పెద్దవాళ్ళు లేరు, అంటే మా అత్తయ్య మా మామయ్య అయితే లేరు. మరి అవన్నీ ఒక్క సైడు మా నాన్న, ఇంక ఇవన్నీ అనుకుందో ఏమో, బట్ తన ఫేస్లో అయితే ఇంకా అలా స్మైల్ అనేది లేదు. కానీ తప్పదు కదండి, లేని వాళ్ళు మనకు రావాలంటే రారు కదా. ఇంకా ఇక్కడైతే హోమం అయిపోయిన తర్వాత సత్యనారాయణ వ్రతం అయితే పెట్టారు. నిజంగా వ్రతం అయితే చాలా మంచిగా అనిపించింది. అంటే నేను ఎప్పుడు చూడలేదు ఆ వ్రతం, ఇలా చేస్తారా అలా చేస్తారా అది ఇది అని చెప్పి అయితే నేను ఎప్పుడు చూడలేదు. అనుకుంటారు సత్యనారాయణ స్వామి వ్రతం బాగుండిద్ది అది ఇది అని చెప్పి, బట్ దగ్గరగా అయితే నేను ఎప్పుడు చూడలేదు. అక్క వాళ్ళ ఇంట్లో చూసే కదా, కథలు చెప్తారండి. ఆ కథల దగ్గర నాకు చాలా మంచిగా అనిపించింది, బాగుంది వ్రతం అయితే, ఇంకా మంచిగా అనిపించింది నాకైతే. ఇంకైతే మనం పిలుస్తాం కదా అందరినీ, వాళ్ళు పిలిచిన వాళ్ళు కూడా అందరూ వచ్చారు. వాళ్ళు తీసుకొచ్చి కొబ్బరికాయలు అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ కొట్టిన తర్వాత ఇంక ఇక్కడైతే అంత పూజ అంతా అయిపోయిన తర్వాత ఇలా చిన్న ఫొటోస్ అయితే దిగాము. ఆ క్లిప్స్ అయితే యాడ్ చేశాను. ఈ వీడియో ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. అందరినీ సపోర్ట్ చేసినట్టు నన్ను కూడా అయితే సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.